ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో మేల్కొనండి. మీరు మీ పిల్లలు కూడా మేల్కొల్పి దేవుని సన్నిధిలో యూట్యూబ్ పరిచర్యలో పాల్గొందాం. అందరికీ వందనాలు. పిల్లరా, గత కొన్ని దినాల నుంచి మరి దేవుని పోలి నడవాలి అని మనము దైవ గ్రంథం ద్వారా దేవుడు మనకు తెలియచేశాడు. ఈరోజు దేవుని కలిగిన పిల్లలు ఎలా ఉండాలి అంటే నెమ్మది కలిగి బ్రతకాలి. నెమ్మది కలిగి బ్రతకాలి. నెమ్మది కలిగి బ్రతకటానికి మహాజ్ఞాని సొలొమోను సామెతల గ్రంథం 15వ అధ్యాయం 16వ వచనంలో శ్రేష్టమైన మాటను దేవుడు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉండుట కంటే పిల్లరా, యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు అని దేవుని వాక్యము దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనము కొంచెము కలిగి దేవుని తడ భయభక్తులు కలిగి, విశ్వాసము కలిగి, దేవుని అందలి నిరీక్షణ కలిగి మనం బ్రతకాలి. విస్తారమైన ధనం ఉండి నెమ్మది లేకుండా ఉంటే ఏం ప్రయోజనం? విస్తారమైన ధనం ఉండి దేవుడు లేకపోతే ఏం ప్రయోజనం? అందుకనే యేసుక్రీస్తు వారు చక్కని మాటను జ్ఞాపకం చేశాడు. పిల్లరా, ఒకడు సర్వలోకమును సంపాదించుకునుట తనకేమి ప్రయోజనం? పిల్లరా, సర్వలోకమును సంపాదించుకున్నా కూడా ఏం ప్రయోజనం ఉండదు. ఉదాహరణకి మహా అలెగ్జాండర్ మహాచక్రవర్తి మరి పిల్లల ప్రపంచ దేశాలను జయించాడు, ప్రపంచ దేశాలను కైవసం చేసుకున్నాడు. కానీ పిల్లరా, దేవుని అందలి నెమ్మది కలిగి బ్రతకలేకపోయాడు. ఇంకా దేశాలను కొల్లగొట్టాలి, ఇంకా దేశాలను స్వాధీనం చేసుకోవాలనేటువంటి ఆదృత, తాపత్రయం, ఆ యొక్క ఆలోచన, ఆ టెంప్టేషన్, లేకపోతే ఆ యొక్క ఉద్రేకం తనని నెమ్మదిగా ఉండనీయలేదు. పిల్లరా, అమ్మ బాబు, మనం నెమ్మదిగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం నెమ్మదిగా బ్రతకటానికే యేసుక్రీస్తు వారు ఈ లోకంలో నరవతారిగా జన్మించాడు. నీ కొరకు నా కొరకు ఆయన నరవతారిగా జన్మించాడు. ఎందుకంటే మనం నెమ్మదిగా బ్రతకాలి. మా బాబు, ధనము ఉండటం మంచిదే కానీ, అమ్మ ధనం ఉండటం మంచిదే కానీ ధనమును చూసుకొని దేవుని విడిచిపెట్టకూడదు. ధనమును చూసుకొని దేవుని పట్ల నిర్లక్ష్యముగా ఉండకూడదు. అందుకే అపొస్తలుడు పౌలు అంటాడు, నాకు ఏమి ఏమి లాభము కలిగిస్తున్నాయో వాటన్నిటినీ పెంటగా ఎంచుకున్నాను, వాటన్నిటిని పెంటగా ఎంచుకున్నాను. అంత మాత్రమే కాదు, అపొస్తలుడు పౌలు అంటాడు, దేవా నాకు ఎక్కువ ఇస్తే నిన్ను మర్చిపోతానేమో, తక్కువ ఇస్తే నిన్ను దూషిస్తానేమో, నాకు తగినంతగా నాకు ఇవ్వమని అపొస్తలుడు పౌలు గారు మాట్లాడతారు. కాబట్టి మనము నెమ్మదిగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు.
దేవుడు ఆశపడుతున్నాడు. నెమ్మది కలిగి మన జీవితాన్ని ప్రభువులో గడపటం, నెమ్మది కలిగి మన జీవితాన్ని ప్రభువులో ఉండడం మనకంత ఆశీర్వాదం. కానీ ఈ రోజున ప్రజలు ఇలా వాళ్ళు అది సంపాదిస్తున్నారు, వీళ్ళు ఇది సంపాదిస్తున్నారు, నేను సంపాదించాలి. అమ్మ బాబు, సంపాదన ప్రాముఖ్యం కాదు. సంపాదన నిన్ను నెమ్మదిగా ఉండనీయదు. నెమ్మదిగా ఉండనిచ్చేది దేవుని వాక్యమే. కాబట్టి మనం నెమ్మదిగా బ్రతకాలంటే కొంచెం ఉంటే చాలు, దేవునిలో నెమ్మదిగా మనం బ్రతుకుతాం, దేవునిలో ఆనందంగా మనం బ్రతుకుతాం, దేవునిలో సంతోషంగా మనం బ్రతుకుతాం, దేవునిలో ఉల్లాసముగా మనం బ్రతుకుతాం. కొంచెము కలిగి ఉంటే మనం ఎంతగానో దీవించబడతాం, మనం ఎంతగానో ఆదరించబడతాం. మన జీవితాలని దేవుడు ధన్యకరముగా మార్చివేస్తాడు, ధన్యకరముగా మార్చివేస్తాడు. అందుకే యేసుక్రీస్తు వారు ఒక చక్కని మాటను దేవుడు జ్ఞాపకం చేశాడు. ఒక వ్యవసాయ రైతున్నాడు, పొలం వేస్తా ఉన్నాడు, బాగా పండుతుంది, బాగా పండుతుంది. దాంతో దేవుడు చూచాడు, దేవుడిని ఆరాధిస్తున్నాడు, దేవుడి పట్ల భక్తి కలిగి విశ్వాసం కలిగి ఉన్నాడు. దేవుడు బహుగా ఆశీర్వదించాడు. దేవునికి ఇచ్చే విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండడు. దేవునికి ఇచ్చే దశమ భాగం కానీ, దేవునికి ఇచ్చే కానుకలు కానీ ఆలస్యం చేయడు, తక్కువ ఇవ్వడు, సమృద్ధిగా ఇస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తిని దేవుడు చూచి మంచిగా పంటను పండించాడు. మంచిగా పంటను ఎంతగా పండించాడంటే ఏడంతల పంటను దేవుడిచ్చాడండి. ఏడంతల పంటను దేవుడిచ్చాడు. 10 బస్తాలు పండే పొలం 70 బస్తాలు పండిపోయింది. అలాగా ఏడంతల పంట పండింది. ఆ పొలాన్ని చూసుకోవడానికి వెళ్ళాడు. ఆ పొలం చూసుకోగానే అతని హృదయంలో గర్వం వచ్చేసింది. నా ప్రాణమా, తినుము, త్రాగుము, సుఖించుము, కొన్ని సంవత్సరములు తిన్నా కూడా తరగని ధాన్యాన్ని నేను నీకు సమకూరుస్తున్నాను. పిల్లరా, ఇంకా కోత కొయ్యలేదు, కుప్ప వేయలేదు, నొరవలేదు, దాన్ని ఇంటికి తేలేదు. పంటను చూసుకొని నెమ్మది లేని బ్రతుకు మాటలు మాట్లాడుకుంటున్నాడు. నెమ్మది లేని జీవితం యొక్క విధానాన్ని తలుచుకుంటున్నాడు. నా ప్రాణమా, తిను, తాగు, సుఖించు, కొన్ని సంవత్సరములు తిన్నా కూడా తరగని ధాన్యాన్ని నేను సమకూరుస్తున్నాను. అమ్మ బాబు, అతను చూచి దేవుడు ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు తెలుసా దేవుడు? ఎర్రివాడా, ఎర్రివాడా, ధనం ఉంటే నువ్వు గొప్పవాడు అనుకుంటున్నామేమో, ఎర్రివాడు అయిపోతావు, ఎర్రివాడు అయిపోతావు. నీ పిల్లలు నిన్ను ఏదో అడుగుతూ ఉంటారు, నీ భార్య నిన్ను ఏదో అడుగుతూ ఉంటారు, నీ తోబుట్టు వారు నిన్ను ఏదో అడుగుతూ ఉంటారు. అవి ఇకపోతే మనల్ని ఎర్రోడు అంటారు, ఎర్రివాడివైపోతావు. బాబు, ధనము కంటే కూడా దేవుని వాక్యము శ్రేష్టమైనది, దేవుని సన్నిధి శ్రేష్టమైనది, దేవుని సహవాసము శ్రేష్టమైనది, దేవుని మాట శ్రేష్టమైనది, దేవుని మార్గము శ్రేష్టమైనది, దేవుని తట్టు చూడటం శ్రేష్టమైనది. విస్తార ధనము ఉంటే నెమ్మదిని కోల్పోతావు. విస్తార ధనము ఉంటే ఆశీర్వాదాలు కోల్పోతావు. విస్తారమైన ధనము ఉంటే ప్రార్థన జీవితాన్ని కోల్పోతావు. ఉండొద్దని నేను అంటలేదు, ఉండాలి. కానీ దేవుణ్ణి కలిగి ఉండాలి, దేవుని సహవాసాన్ని కలిగి ఉండాలి, దేవుని భక్తిని కలిగి ఉండాలి, ఆత్మీయతను కలిగి ఉండాలి. దేవునిలో దేవునితో మనము గడుపు వారముగా మనం ఉండాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనము దేవునిలో దేవునితో నెమ్మదిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మా బాబు, ఆయనలో ఆయనతో నెమ్మది కలిగి మనం బ్రతకాలి అంటే ధనమునకు, లోక సంబంధమైన వాటికి ప్రాముఖ్యత ఇవ్వక, నీ కొరకు లోకములో జన్మించి, నీ పాపముల కొరకు, నీ అపరాధముల కొరకు నిన్ను ఆయన కుమారుడిగా, ఆయన కుమార్తెగా చేసుకునే నిమిత్తమై కొరడా దెబ్బలు తిన్నాడు, గాయపరచబడ్డాడు, ఆకారము రూపాన్ని కోల్పోయాడు. ఎందుకంటే నువ్వు నెమ్మదిగా బ్రతక నిమిత్తమై ఆయన దెబ్బలు తిన్నాడు. అదే అంటాడు చక్కని మాట యెషయా గ్రంథంలో, ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన పొందిన గాయముల చేత నీకు స్వస్థత. స్వస్థత అంటే నెమ్మది లేని నీకు స్వస్థత కలుగు చేయటానికే యేసయ్య గాయపరచబడ్డాడు. యేసయ్య నీ కొరకు ప్రియులారా రూపాన్ని ఆకారాన్ని కోల్పోయాడు. ఎందుకంటే నువ్వు నెమ్మదిగా బ్రతకాలి. బాబు, లోకం యొక్క ఆశలు గతించిపోతాయి, కానీ దేవుని చిత్తమును నెరవేర్చువాడు నిరంతరము నిలుచువాడుగా ఉంటాడు. నిరంతరము నెమ్మదిగా ఉండువాడై ఉంటాడు. నిరంతరము దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క సహవాసములో గడుపువాడై ఉంటాడు. ఆ స్థితి, ఆ పరిస్థితి నువ్వు కలిగి ఉండాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇలా మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం, మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకుందాం. దేవుని చిత్తానుసారమైన జీవితంలో మన జీవితాన్ని మనం గడుపుదాం. అప్పుడే మనము నెమ్మది కలిగి మనం బ్రతుకుతాము అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇలా మనం గమనం చేస్తే ఇదే కీర్తన గ్రంథంలో చక్కని మాటను 37వ అధ్యాయం 16వ వచనంలో మనం గమనం చేస్తే నెమ్మది కలిగి మనం బ్రతకాలి. నెమ్మది కలిగి ఉండటానికి దావీదు భక్తుని ద్వారా దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. నెమ్మది ఉందా? నెమ్మదిని కోల్పోయావా? నెమ్మది లేకుండా కలవరపడుతున్నావా? నెమ్మది లేకుండా నిద్రపడట్లేదా? నెమ్మది లేక అనేకమైనటువంటి రోగాలకు, జబ్బులకు గురైపోతున్నావా? అలా కాకూడదు అని ఈ ఉదయ కాలంలో, ఈ పురాతన కాలంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని విను, దేవుని కలిగి ఉండు, దేవుని సన్నిధిని కలిగి ఉండు, దేవుని సహవాసాన్ని కలిగి ఉండు. దేవుని సన్నిధిలో, దేవుని సహవాసములో నువ్వుంటే ప్రభువు నిన్ను దీవిస్తాడు. పిల్లరా, ఈ సామెతల గ్రంథం రాసింది మహాజ్ఞాని సొలొమోను. పిల్లరా, ఆయన అనుభవంతో చెబుతున్నాడు. ఆయనకి లేని ధనం లేదు, ఆయన దగ్గర లేని బంగారం లేదు, అన్నీ ఉన్నాయి. వజ్రాలు, వైడూర్యాలు, రత్నాలు, కెంపు, మాణిక్యం అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ అన్నీ ఉన్నా అవన్నీ నిష్ప్రయోజనమే. అన్నీ ఉన్నా అవన్నీ వ్యర్థమే. దేవునిలో, దేవుని సహవాసములో నువ్వు కలిగి జీవించాలి. దేవునిలో, దేవుని సహవాసములో నీ జీవితాన్ని కొనసాగించుకోవాలి. అలాగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలా నీ ఉండాలి అంటే పిల్లరా, నెమ్మది కలిగి బ్రతకాలి అంటే దేవుని దగ్గరికి రా, దేవుని వాక్యం దగ్గరికి రా, దేవుని సన్నిధి దగ్గరికి రా, దేవుని సహవాసములోకి రా. దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను అత్యధికమైన ఆశీర్వాదముల చేత నిన్ను నింపుతాడు అని, నెమ్మదిని కలుగు చేస్తాడు అని పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలంలో నిన్ను హెచ్చరిక చేస్తా ఉన్నాడు. కాబట్టి నీవు దేవునికి సమర్పణ చేసుకో. దేవుని చిత్తానుసారముగా జీవించటానికి నువ్వు తీర్మానం చేసుకో. దేవుని దగ్గరికి రా. దేవుడు నిన్ను బహుగా ఆదరించి ఆశీర్వదిస్తాడు. అట్టి కృప, అట్టి సమాధానం నువ్వు పొందుకోవటానికి ఈ టీవీ పరిచర్యలో పాల్గొను. నీ ఇంటి వారితో పాల్గొనండి. అనేకులకు ఫార్వర్డ్ చేయండి. ఈ పరిచర్య కూడా ప్రార్థన చేయండి. ఏ సంఘానికి వెళ్ళకపోతే మా బాబు మాకు 3 స్థలాల్లో ప్రార్థనా స్థలాలు ఉన్నాయి, చర్చిస్ ఉన్నాయి, మరి పాల్గొనండి. మొదటి ఆరాధన ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో చర్చి ఉంది. ఉదయం 7 గంటలకు, ప్రతి ఆదివారం ఉదయం 7 గంటలకు అక్కడ ఆరాధన జరుగుతుంది. ఆ స్థలాల్లో, ఆ ప్రాంతాల్లో ఉన్నవారు అక్కడ రండి. అలాగే రెండో ఆరాధన మరి రామాపురం బీచ్ రోడ్డు అబ్దుల్ కలాం కాలనీలో ఆడ ఉదయం 9:30 అక్కడ ఆరాధన జరుగుతుంది. ఆ ప్రాంతంలో ఉన్నవారు ఆ స్థలానికి రండి. అలాగే మూడో ఆరాధన మరి పేరాల హై స్కూల్ దగ్గర మా చర్చి ఉంది. అక్కడికి ఆరాధనలో పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు. మీకు నెమ్మది కలిగి జీవించడానికి ఆత్మ సంబంధమైన సందేశాలు, వాక్యాలు మీరు విని బలపరచబడి దేవుని యొక్క రాజ్యానికి, దేవుని యొక్క పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రభు పేరట ప్రభు నామంలో మనవి చేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమికులు మా తండ్రి, ఇంతవరకు మా మధ్యనే ఉన్నందుకే నీకు వందనాలు. నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే నీకు వందనాలయ్యా. ఎంతమంది వాక్యాన్ని నీరుకట్టండి, ఫలింపు దయచేయండి. చాలామంది బిడ్డలు ఈ రోజుల్లో ప్రభు నెమ్మది లేకుండా కలవరపడుతున్నారు, నెమ్మది లేకుండా తల్లడిల్లిపోతున్నారు, నెమ్మది లేకుండా ప్రభువా అయా బిడ్డలు కృంగిపోతున్నారు ప్రభువా. అలాంటి వారితో ఈ ఉదయకాలం మీరు మాట్లాడిన మాటలకై నీకు వందనాలు. ఎత్తబడిన వాక్యము అందరి హృదయంలో ముద్ర వేయండి, భద్రపరచండి. వాక్యానుసారంగా నడుచున్నట్లుగా మీరు దీవించి బలపరచమని, తోడుగా ఉండమని, కృప చూపమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధము ప్రార్థించిన ప్రతి అంశమునకును ఎత్తబడిన వాక్యానికి ఆయన రాకడ వరకు తోడి నడిపించి దీవించి సంరక్షించి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.